నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకి స్వాగతం. మిత్రులారా, సైబర్ నేరగాళ్ళు రూట్ మార్చిండ్రు, న్యూ ఇయర్ దందాన్ని కొనసాగిస్తున్నారు. మన చేత్తో మనకన్నే పొడిపించే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి సైబర్ నేరగాళ్ళ విషయంలో అప్రమత్తంగా ఉండాలని సైబర్ క్రైమ్ పోలీసులు సూచిస్తున్నారు. మరి ఎలా జరుగుతుంది ఈ దందా అంటే, సైబర్ నేరగాళ్ళు న్యూ ఇయర్ పేరుతో విషెస్ పంపిస్తున్నారు, లింకులు. ఆ విషెస్ మీద క్లిక్ చేసిన ఆటోమేటిక్ మన ఫోన్ లింక్ హ్యాక్ అవుతుంది. అంతేకాకుండా ఇది న్యూ ఇయర్ ఈవెంట్లు, డిస్కౌంట్లు, భారీ ఆఫర్ల పేరుతోటి ఈ దందా కొనసాగుతుంది. మనం ఏదైనా న్యూ ఇయర్ విషెస్ కదా అని లింక్ మీద క్లిక్ చేస్తున్నాం, వెంటనే మన ఫోన్ హ్యాక్ అయిపోతుంది, వాళ్ళ నియంత్రణలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మన బ్యాంక్ అకౌంట్ ఖాళీ అవుతుంది. ఈ విషయాన్ని గుర్తించాలని సైబర్ క్రైమ్ పోలీసులు స్పష్టం చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే, ఈ ప్రముఖ సంస్థల పేరుతోటి ఈవెంట్లు నిర్వహిస్తారు కదా, ఆ ఈవెంట్ల పాసులంటూ కూడా లింకులు పంపిస్తున్నారు. దాంట్లో పేరు నమోదు చేసుకుంటే భారీ డిస్కౌంట్ లభిస్తుందంటూ ఆశ చూపిస్తున్నారు, ఊరిస్తున్నారు. మనకు భారీ సంస్థ నిర్వహించే ఈవెంట్ కాబట్టి వెళ్ళాలని ఆతృతతో వెనక ముందు ఆలోచించకుండా మనం ఏం చేస్తున్నాం, ఆ లింక్ మీద క్లిక్ చేస్తున్నాం. క్లిక్ చేయటమే మన తరువాయి మన ఫోన్ హ్యాక్ అవుతుంది, మన ఫోన్ వాళ్ళ నియంత్రణలోకి వెళ్ళిపోతుంది, మన బ్యాంక్ అకౌంట్లోని డబ్బులుంటే ఖాళీ అయిపోతాయి. అంతేకాదు, ఆ మెసేజ్ మనం ఫార్వర్డ్ చేసినాం అనుకోండి, మనం ఏ మిత్రుడికైతే ఫార్వర్డ్ చేసినామో అతను కూడా ఇది సైబర్ నేరగాళ్ళ బారిన పడడం ఖాయమని పోలీసులు చెప్తున్నారు. కాబట్టి ఈ న్యూ ఇయర్ పేరుతోటి వచ్చే లింకులు, అంటే విశేష పేరుతో కానివ్వండి, పాసుల పేరుతో కానివ్వండి, లేకపోతే ఇంకా భారీ డిస్కౌంటు లేదంటే ఆఫర్ల పేరుతో వచ్చే లింకులు ఏవి కూడా తొందరపడి క్లిక్ చేయొద్దు, అలా క్లిక్ చేయడం ఫార్వర్డ్ చేయొద్దు అని సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరిస్తున్నారు, సూచిస్తున్నారు, జాగ్రత్తగా ఉండాలని సలహాలు ఇస్తున్నారు. కాబట్టి ఈ సైబర్ నేరగాళ్ళు కొనసాగిస్తున్న ఏది న్యూ ఇయర్ దందాన్ని చెక్ పెట్టాలంటే మనం అప్రమత్తంగా ఉండాలి. పోలీసులు ఏం చేస్తారు, జరిగిన తర్వాత మనం కంప్లైంట్ ఇస్తే నేరస్తుని పట్టుకునే ప్రయత్నాలు చేస్తారు. అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు. కానీ ఈ లోపునే మన బ్యాంక్ అకౌంట్లో వేల లక్షలు ఎంతున్నా కూడా ఖాళీ అయిపోవడం మాత్రం ఖాయం.